Hi అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi Foods. ఈరోజు మన వీడియోలో ఒక కప్పు గోధుమ రవ్వతో అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసుకునే ఒక స్నాక్స్ రెసిపీని చూద్దాం. దీనిని టీ టైం స్నాక్స్గానైనా పిల్లలకి స్కూల్కు స్నాక్స్గా పెట్టడానికైనా చాలా బాగుంటాయి. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ముందుగా ఇలాగ స్టవ్ పై కడాయి పెట్టుకొని ఒక కప్పు గోధుమ రవ్వను వేసుకోవాలి. దీనిని మంటను సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు రవ్వను బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి మనం తీసుకున్న ఒక కప్పు రవ్వకి మూడు కప్పుల వాటర్ని పోసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లోకి అర స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, అర స్పూన్ కారం, రుచికి తగ్గట్టు సాల్ట్ వేసి ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఇలా ఒక స్పూన్ వరకు నువ్వులను వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఇలా ఓసారి కలుపుకొని ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. చూడండి, ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వను వేసుకోవాలి. ఇలా అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఈ రవ్వ కన్సిస్టెన్సీ అనేది ఇలా దగ్గర పడుతుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీనిని కాస్త చల్లారనివ్వాలి. ఇలా కాస్త చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒకటిన్నర కప్పు పొడి బియ్యం పిండిని వేసుకోవాలి. ఇలా అంతా బాగా కలిసేలా కలుపుకొని పావు స్పూన్ వరకు వంట సోడాను వేసుకోవాలి. ఇలా అంతా బాగా కలిసేలా కలుపుకొని ఈ రవ్వ పిండి అంతా ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండినంతా ఒక సైడ్కి ఈ విధంగా అనుకోవాలి. ఇలా పిండి అంతా ఒక సైడ్కి అనుకున్న తర్వాత ఇందులోంచి మనకు కావలసినంత పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ కాస్త వాటర్ చల్లుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి.
ఇలా అంతా కలుపుకున్న తర్వాత మురుకులు చేసుకునే పావులోకి కానీ లేకుంటే ఇలా ఒక పాల ప్యాకెట్ కవర్లోకి కానీ ఇలా కలిపి పెట్టుకున్న ఈ పిండి ముద్దను ఈ కవర్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇలా కాస్త హోల్ పడేలా కట్ చేసుకోవాలి. మరీ పెద్దగా అవసరం లేదు, కాస్త ఇలా ఈ సైజులో ఉంటే సరిపోతుంది. ఇలా మీరు పేపర్లోకి వేసుకోవడం కంటే స్టవ్ పై ఇలా డీప్ ఫ్రైకి తగ్గట్టు ఆయిల్ పెట్టుకొని డైరెక్ట్ ఇలా ఆయిల్లో వేసుకోవడం చాలా ఈజీ అవుతుంది. ఇలా డైరెక్ట్ ఆయిల్లో ఇలా వేస్తూ చాక్తో మనకు కావాల్సినంత సైజు వచ్చేలా కట్ చేసుకుంటే సరిపోతుంది. వీటిని రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, అన్నీ కూడా ఇలా మంచి కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఇలా తీసేసి వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇదే విధంగా పిండి మొత్తం చేసుకోవాలి. అంతే అండి. చూడండి, అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. పిల్లలు ఏదన్నా స్నాక్స్ అడిగారనుకో ఇలా చాలా ఈజీగా చేసి పెట్టచ్చు. టైం కూడా పెద్దగా పట్టదు కాబట్టి చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.